నెల్లూరు మున్సిపల్ పరిధిలో మెయిన్ సెంటర్లో పసుమర్తి వెంకటేశ్వరరావు అని ఆయన 1+2కి మున్సిపల్ పంచాయతీ పర్మిషన్ తీసుకొని 1+5 కన్స్ట్రక్షన్ చేశాడు. ఆ కన్స్ట్రక్షన్ చేసిన దాని మీద ఆర్టీఐ యాక్ట్ ప్రకారం నేను అవన్నీ కూడా తీసుకున్న తర్వాత నేను కలెక్టర్ గారిని కలవటం జరిగింది. కలెక్టర్ గారు కలిసిన తర్వాత కలెక్టర్ గారు వారం రోజులు నా టేబుల్ మీద ఉండాలని చెప్పినా కానీ ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించట్లా. అన్ఫినిష్డ్ బిల్డింగ్కి ట్యాక్స్ వసూలు చేశారు. అంటే అతనికి హెల్ప్ఫుల్గా ఉండటం కొరకు చేశారు. ఎందుకు చేశారా అని పిన్ పాయింట్ చేస్తుంటే ఇంకా 11 బిల్డింగులు ఉన్నాయి సార్ అని హయ్యర్ అఫీషియల్స్ తెలియజేస్తున్నారు. ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్న కమిషనర్ కానీ, మేనేజర్ కానీ, what ever it department వాళ్ళు, టౌన్ ప్లానింగ్ ఉంది, బోల్డంత మంది ఉన్నారు, వాళ్ళు ఎవరూ కూడా స్పందించట్లా. నేను రిపీటెడ్గా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళా కంప్లైంట్ మీద కంప్లైంట్లు ఇచ్చారు. ఇప్పటికీ కూడా టీఆర్ఎండ్బికి ఎంక్రోచ్ అయ్యాడు, స్టేట్ హైవేస్ ఎంక్రోచ్ అయ్యాడు, సెట్ బ్యాక్స్ ఇది ఉంది. అవి హైట్ అంతా నా 6 ఫ్లోర్లు కానీ 8 ఫ్లోర్లు చేసుకోవచ్చు. బట్ సెట్ బ్యాక్ అనేది much more important in the construction department. కాబట్టి ఆ సెట్ బ్యాక్లు అన్నీ కూడా ఓవర్లోడ్ చేసి వచ్చాడు. కాబట్టి ఆ బిల్డింగ్ పైనుంచి కింద దాకా కూల్చాలన్నదే నా యొక్క కాన్సెప్ట్. మెయిన్ ఈ ఉన్నత వర్గాలకే ఈ డిపార్ట్మెంట్ మున్సిపల్ వాళ్ళు పనిచేస్తున్నారు. అదే పేదోడు ఒక ఫ్లోర్ ఉంటే పైన ఏదైనా సిమెంట్ రేకులతో థ్యాచ్డ్ చేద్దామని అంటే వాడు ఇమీడియట్లీ పీకేసుకొస్తున్నారు. మరి వీళ్ళకి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది మీరు మీ ద్వారా నేను వెలుగులోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నా. నేను లాస్ట్ ఫైనల్లీ ఈ పసుమర్తి వెంకటేశ్వరరావు అనేవాడు తెలుగుదేశం ఉన్నప్పుడు తెలుగుదేశం, బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు ఏదో రావడానికి ప్రయత్నం చేశాడు, వద్దన్నారు. అతను చేసినటువంటి అక్రకృత్యాలన్నీ కూడా వాళ్ళ గ్రామంలోనే చాకల ఏనాము, మాదిగేనాము భూములన్నీ కూడా కబ్జా చేసి పట్టాదారు పాస్బుక్లు పొందాడు. అవన్నీ కూడా ఒక స్పెషల్ కమిషన్ వేసి ఇతని మీద కంప్లీట్గా మీడియా ద్వారా ఇంకేమన్నా ఉందో print media, electronic media, whatever it, ఈ ఖమ్మం జిల్లాలో ఇతని యొక్క ఈ అక్రమ కృత్యాలన్నీ కూడా బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. నేను పుట్టింది ఆంధ్రాలో అయితే నాకు మొత్తం నా బతుకు, నా జీవనం, నా జీవితం ఇచ్చింది Osmania University. I proud of it. అలానే నేను ఈ పేదల పక్షాన my motto is upliftment of the downtrodden people like SC, ST, BC, మైనార్టీస్కి for education awareness. 8 మంది పిల్లలు తల్లిదండ్రులు లేని వాళ్ళు చదివిస్తున్నా. నేను ఇక్కడ గోడ మీద రాసుకోను, ఫోటోల్లో పెట్టుకోను, ఏం చేయను. హృదయంలో ఉండాలి. ఇచ్చేది ఏదన్నా దానం గుప్తంగా ఉండాలి. కాబట్టి ఈ 72 సంవత్సరాల వయసులో కూడా నన్ను అన్నారు, హేళన చేశారు, వదిలేండి సార్ ఏం చేస్తారని. ఏం వదిలే ప్రశ్నే లేదు. నా యొక్క విజన్కి, నా యొక్క దీనికి జో బైడెన్ ఆదర్శం. తర్వాత అచ్యుతానందని కర్ణాటక కేరళ చీఫ్ మినిస్టరు 86వ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత 102 సంవత్సరాలకు చనిపోయాడు.
విన్నారండి సార్, సౌత్ ఆఫ్రికాలో ఆయన కూడా నెల్సన్ మండేలా 29 సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఆ దేశ ప్రెసిడెంట్ అయ్యాడు. కాబట్టి నా కాన్సెప్ట్ అక్కడ మాది 58 ఏళ్ల నుంచి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, దాన్ని సుప్రీంకోర్టులో వేసి దాన్ని ఓసీ చేసి కొల్లి సత్యనారాయణ గారని మా దాయాదులు, ఆయన అడ్వకేట్, ఆయన ఖమ్మం బార్ అసోసియేషన్ ఆయన మెంబరు. సో ఆయన ద్వారా సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తున్నాను, ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తున్నాను, ఆంధ్రసేన అనే పార్టీ. కాబట్టి మీ అందరికి అందుబాటులో ఉంటా. కల్లూరు దూరమేం కాదు, మీరు ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉంటా. మీ కుటుంబానికి ఏదన్నా పిల్లల ఎడ్యుకేషన్లో కానీ ఇంకేదన్నా కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా కావాలని చెప్పండి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా నేను నడిపేటువంటి నాలో ఉన్నటువంటి కెపాసిటీస్, క్యాలిబర్స్ ఉన్నాయి. నా సర్వీసెస్ ఏదన్నా ఉంటే మీరు ఉపయోగించుకోండి. మీరు కూడా ఒకళ్ళకి చెప్పే కంటే కూడా మీడియా ద్వారా వస్తే ఇవాళ ఈ మీడియా ఇవాళ 100 మంది చూస్తారు, 200 మంది చూస్తారు, సర్క్యులేషన్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గుల్ని మీ ద్వారా ఆ బిల్డింగు హైదరాబాద్లో 45 అంతస్తుల బిల్డింగ్ను కుప్ప కూల్చేశారు. ఆడికంటే గొప్పవాడేం కాదు ఈయన. ఆ బిల్డింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూల్స్తే ఇంకెవరు కూడా ముందుకెళ్ళలేరు. అంటూ ఉభయ రాష్ట్రాలు ఉన్నప్పుడు సెక్రటేరియట్లో పనిచేశాను. యాజ్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్గా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక NGOగా సౌత్ ఇండియాకి టాస్క్ ఫోర్స్ ఆఫీసర్గా కమ్యూనల్ వైలెన్స్ మీద నేను ఆ ఆపరేషన్స్లో నేను ఇన్వాల్వ్ అయ్యాను అనమాట. తర్వాత దాన్ని ఒక NGOగా నేను మా తాతగారి పేరుతో ట్రస్ట్ పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్స్, I camps, ఈ అవేర్నెస్, స్కూల్ అడ్మిషన్స్, వీటిలో బీసీలు, ఎస్సీలు, మైనార్టీస్కి వాళ్ళ తోడ్పాటుకి నాకు చేతనైనంత సహాయం చేస్తున్న మాట సహాయం కానీ ఆర్థిక సహాయం కానీ చేస్తూ నా 72 సంవత్సరాల వయసులో స్వతంత్ర సమరయోధుడి కొడుకుని, తర్వాత నేను NGOని, ఒక రిటైర్డ్ ఆఫీసర్ని కాబట్టి నాకు ఈ కల్లూరులో తెలిసినటువంటి విషయం main hot core of the Kalluru టౌన్లో ఒక బిల్డింగు పసుమర్తి వెంకటేశ్వరరావు అని 1+2 అనే ఫ్లోర్స్ పంచాయతీ పర్మిషన్ తీసుకొని ఆల్మోస్ట్ 1+5 కన్స్ట్రక్షన్ చేశారు. అది కన్స్ట్రక్షన్ కంప్లీట్ కూడా కాలా, మున్సిపల్ వాళ్ళు ట్యాక్స్ ఇచ్చారు నాకు తెలిసింది నా ఎంక్వైరీలో. కాబట్టి ఈ కల్లూరులో ఇది ఒక్కటే కాదు, ఇంకా 11 ఉన్నాయి అనేది డిపార్ట్మెంట్ హైయర్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. అంటే ఇది ఎస్కేప్ అవటానికా లేకపోతే వాళ్ళ మీద ఫోకస్ చేయటానికా అనేది అర్థం కావట్లా. ఏమంటున్నారు, నేను 1 ఇయర్ అయింది పోయిన ఆయనే చేశాడు ఇవన్నీ ఈయన చెప్తున్నాడు. ఆ 1 ఇయర్ అయినా ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు. నేను కలెక్టర్ గారి నోటీసు తీసుకెళ్ళా, కమిషనర్ గారి నోటీసు తీసుకెళ్ళా. కమిషనర్ గారు ఒక 3 రోజుల నుంచి అసలు నా ఫోనే అటెండ్ అవ్వట్లేదు, ఎత్తట్లేదు. వాళ్ళకు ట్రూ కాలర్ ఉంది, దాంట్లో చూస్తున్నారు, ఎత్తట్లేదు. నిన్న మున్సిపల్ ఆఫీస్కి వచ్చారు. వస్తే ఆ నరసింహరావు గారు అన్నాయన, నాగేశ్వరరావు గారు అన్నాయన కాగితాలన్నీ సర్దుకొని కమిషనర్ దగ్గరికి వెళ్తున్నా అని మధుర వెళ్ళిపోయారు. ఇది ప్రభాకర్రావు గారిని మాకు దూరం బంధువు ఉన్నారు ఒక ఆయన.
ఆయన కూడా ఇన్ఫార్మ్ చేశారు. ఎక్కడ ఉందనంటే మీరు అక్కడే కూర్చోండి, మేము ఇన్ఫార్మ్ చేస్తాం, ఏమేమి పేపర్లు కావాలంటే. కలెక్టర్ గారు దానికి ఏం రిప్లై ఇచ్చారని అడిగాను నేను. ఒక కాపీ కావాలని అడిగా, అది ఇవ్వాల. ఏది కూడా ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వట్లేదు నేను వెళ్తే. కాబట్టి అందుకనే ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. ఈ ధనికులకే ఈ మున్సిపాలిటీ ఉపయోగపడుతుందేమో కల్లూరులో అనేది నా అభిప్రాయం. అదే పేదవాళ్ళు ఎవరన్నా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఒక ఫ్లోర్ వేసుకొని దాని మీద ఏదైనా రేకుల షెడ్ వేద్దామంటే దాన్ని బీకేస్తారు. ఈ ఆర్ట్ కోర్ సెంటర్లో 6 అంతస్తులు బిల్డింగ్ కడితే ఏం చేస్తున్నారు? నేను కంప్లైంట్ ఇచ్చి నాకు ఇచ్చినటువంటి 7/4/2020 ఇస్తే వాడు అతను పని చేసుకుంటూనే ఉన్నాడు, గ్రీన్ మ్యాట్ పెట్టాడు, పగలు రాత్రి పని జరుగుతూ ఉంది. మరి మున్సిపల్ వాళ్ళు నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా పని ఎందుకు ఆఫ్ చేయలేదని నాకు తెలియదు. ఎన్ని లక్షల చేతులు మారినాయో తెలియదు. కాబట్టి దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని కలెక్టర్ గారిని రాసి ఇన్ రైటింగ్లో కలెక్టర్ గారి టేబుల్ మీద రాసి కలెక్టర్ గారికి ఇచ్చా. పాపం ఆయన మంచి యాక్షన్ తీసుకున్నాడు. ఇమీడియట్లీ పిలిస్తే ఎవరు లేరు, కమిషనర్ లేడు, డిపిఓ లేడు, ఎవరు లేరు. దాని మీద రాశాడు విత్ ఇన్ 1 వీక్లో ఫ్యాక్చువల్ రిపోర్టు టేబుల్ మీద ఉండాలని. ఆయన మాకు ఇప్పుడే అందింది, మీకు 2 రోజులు పడుతుంది అన్నారు. కాబట్టి ఈ కంప్లైంట్ కాపీ మీకు ఇచ్చాను కాబట్టి మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారనే ఆవేదనతో నేను మీ ముందుకు వచ్చా. ఇంకా ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వెలుగులో తీసుకురండి. నిజంగా పేదోడు కట్టుకోవటానికి అవకాశం కల్పించండి, మీ ద్వారా కల్పిస్తారన్న. ఈ అక్రమ కట్టడాల మీద నేను ఇచ్చినటువంటి పిటిషన్ మీద ఇమీడియట్లీ స్పందించి దీని మీద ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ఫాలో అవ్వాలన్నదే నా కాన్సెప్ట్. ఏముందనేది ఇప్పుడు 8 అంతస్తులు వేసుకోవచ్చు, 10 అంతస్తులు వేసుకోవచ్చు, దాన్ని రెగ్యులరైజ్ చేస్తారు. కానీ సెట్ బ్యాక్స్ అనేది మచ్ మోర్ ఇంపార్టెంట్. అటు 10 అడుగులు ఇటు 10 అడుగులు ఎందుకు అంటున్నారు? ఏదైనా బండి పోతుంది, ఫైర్ యాక్సిడెంట్ అవుద్ది, ఎవరైనా మనుషులు పోవాలి. అది లేనప్పుడు ఇంకెట్ట ఆ బిల్డింగ్ని ఎట్ట ప్రొటెక్ట్ చేయగలుగుతారు? కాబట్టి ఆ సెట్ బ్యాక్స్ కంపల్సరీగా ఉండాలి. దాని మీదనే ఫైటింగ్. ఆ బిల్డింగ్ మీదనే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు లంచాలకు మరిగి పెద్దవాళ్ళకు ఊడిగం చేస్తున్నారు తప్ప పేద సామాజిక మధ్యతరగతి వర్గాలకి వాళ్ళు ఉపయోగపడాల వాళ్ళ సేవలు. కాబట్టి మీ ద్వారా ఈ మున్సిపల్లో కనీసం జాగ్రత్తగా ఉంటారేమో అనేది నా కాన్సెప్ట్. లాంగ్ స్టాండింగ్ ఉంటే వాడు స్వీపరా వేపరా ఎవరినైనా ఇక్కడ ఉంచొద్దు. వాళ్ళందరూ నేను అడుగుతుంటే ఎవరి కాళ్ళే బయటికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు వెళ్తేనే న్యాయం జరుగుద్దనే నేను మీ ముందుకు వచ్చాను. ఇది ఇక్కడ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం.